ఓం నమ శివాయ ఛానల్లోకి స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియో ద్వారా మన మీనరాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకుందాం. వీరి యొక్క జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అదేవిధంగా ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం జూలై పదవ తేదీ గురువారం యొక్క దినఫలాలు ఈ యొక్క రాశి వారికి ఏ విధంగా ఉండబోతున్నాయి, అదేవిధంగా రేపటి రోజున వీరి యొక్క దినఫలాల ప్రకారం వీరికి జరగబోయేది ఇదే. అసలు ఈరోజు దినఫలాల ప్రకారం రాత్రి తొమ్మిది గంటల ముప్పై నిమిషాల లోపు ఒక ఫోన్ కాల్ అనేది మీకు రాబోతుంది. మీరు జాగ్రత్తగా ఉండాల్సినటువంటి పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి.
నెంబర్ వన్ వశీకరణ జ్యోతిష్యాలయం. శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. స్త్రీ పురుష వశీకరణం చేయబడును. గుప్త నిధులు వెలికి తీయబడును. భార్యాభర్తల సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, ప్రేమ సమస్యలు, డబ్బు సమస్యలు, కుటుంబ ఆర్థిక సమస్యలు, అనుకున్న పనులు కాకపోవడం, సంతానం, పెళ్లి సమస్యలు, కోరుకున్న అమ్మాయి లేదా అబ్బాయి రావడానికి ప్రత్యేకమైన పూజలు చేయబడును. గురువు గారి phone number nine five one five four double six seven one eight. నమ్మకంతో కాల్ చేయండి. మీ సమస్యలకు సరైన పరిష్కారాన్ని కనుగొనండి.
అసలు మీకు ఎటువంటి ఫోన్ కాల్ అనేది రాబోతుంది, దానివల్ల మీ యొక్క జీవితంలో ఎటువంటి పరిణామాలు అనేవి చోటు చేసుకోబోతున్నాయి, అదేవిధంగా రేపటి రోజున ఎటువంటి శుభ అశుభ పరిణామాలు అనేవి వీరి యొక్క జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి, అదేవిధంగా ఏ దేవతారాధన మీకు మేలు చేస్తుంది, మీరు పాటించవలసిన పరిహారాలు ఏమిటి, ఇటువంటి పూర్తి అంశాలన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు ఫ్రెండ్స్, మాదొక చిన్న రిక్వెస్ట్ అండి. మీరు కనుక మా ఛానల్ ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. నోటిఫికేషన్ రాగానే మీరు వీడియో ఓపెన్ చేసి మీ రాశి గురించి, మీ జాతకం గురించి తెలుసుకోవచ్చు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్తే కనుక మీనరాశి అనేది రాశి చక్రంలో పన్నెండవ రాశి. పూర్వభద్ర నక్షత్రం నాలుగో పాదం, ఉత్తరభద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, రేవతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారందరూ కూడా ఈ మీనరాశి కిందికి వస్తారు. ఈ యొక్క రాశికి అధిపతి వచ్చేసి గురువు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనించినట్లయితే కనుక ఈ యొక్క రాశి వారు దృఢ సంకల్పంతో కార్యాచరణ శక్తిని కలిగి ఉంటారు. అనుకున్నది సాధించేంత వరకు నిద్రపోని మనస్తత్వం కలవారై ఉంటారు. అదే విధముగా వీరు వీరి యొక్క జీవితంలో ఏదైనా సాధించాలని అనుకుంటే మాత్రం దాన్ని సాధించేంత వరకు వదిలిపెట్టని మనస్తత్వం కలవారై ఉంటారని చెప్పుకోవచ్చు. అదేవిధంగా స్నేహితులను ఆదుకునేటువంటి ఒక మంచి స్వభావం, అంటే వెనుకంజ వేయకుండా ఆదుకునేటువంటి స్వభావం కూడా వీరు కలిగి ఉంటారు. ప్రాక్టికల్ మైండ్ని కలిగి ఉంటారు. చాలా సిస్టమేటిక్గా కూడా ఉంటారని చెప్పుకోవాలి. ఇక విషయంలోకి వస్తే కనుక రేపటి రోజున వీరి యొక్క జాతక ఫలితాలను మనం గమనించినట్లయితే మీ యొక్క స్నేహితులు మీకు ఒక ప్రత్యేకమైనటువంటి వ్యక్తిని, అంటే ఎవరైతే మీ యొక్క ఆలోచన విధాన్ని ప్రభావితం చేస్తూ ఉంటారో అటువంటి వారిని అయితే పరిచయం చేసేటువంటి అవకాశాలు అయితే మీకు కనిపిస్తున్నాయి. ఇతరులకి వారి యొక్క ఆర్థిక అవసరాలకు అప్పు ఎవరు కూడా ఇవ్వకపోయినప్పటికీ కూడా మీరు వారి యొక్క అవసరాలకు ధనాన్ని అప్పుగా ఇస్తారు. ఇక ఎవరైతే ఈ యొక్క రాశికి చెందినటువంటి వారు అంటే విద్యార్థిని విద్యార్థులు ఉన్నారో వారు అయితే వారి యొక్క స్కూల్ ప్రాజెక్టుల గురించి మంచి మంచి సలహాలను అయితే మీ యొక్క తోటి స్నేహితుల నుండి, అదేవిధంగా మీ యొక్క ఉపాధ్యాయుల నుండి అయితే పొందుకోగలుగుతున్నారని చెప్పుకోవచ్చు. మీ యొక్క కళల గురించి మీరు చింతలు వదిలేసుకొని మీ యొక్క జీవిత భాగస్వామితో హాయిగా గడపండి. ప్రయాణం మీ యొక్క వ్యాపార సంబంధాలను మెరుగుపరుస్తుంది. శాస్త్రోక్తమైనటువంటి కర్మలు, హోమాలు, పవిత్రమైనటువంటి వేడుకలు ఇంటిలో నిర్వహించబడతాయి. వివాహం అంతా కూడా అద్భుతం. గతంలో కూడా ఎన్నడూ మీకు తోచలేని విధమైనటువంటి రోజుగా ఈ రోజు అయితే మీకు ఉండబోతుందని చెప్పుకోవచ్చు. ఈరోజు మీరు పాటించవలసినటువంటి ఒక చిన్న పరిహారం విషయానికి వస్తే కనుక నుదురు లేదా నాభి మీద ఒక గీతగా అంటే తెలుపు గంధం ఉంటుంది కదండి, విభూతి అనేది దాన్ని అయితే ఒక చిన్న గీతలా మీ యొక్క నుదురు మీద ధరించండి. మీ యొక్క కుటుంబ ఆనందానికి ఆనందానికి అద్దులు లేవని చెప్పుకోవచ్చు. మీ యొక్క కుటుంబం అనేది చక్కగా సాఫీగా సాగిపోతూ ఉంటుంది. అంటే మీ యొక్క కుటుంబ ఆనందాన్ని అనేది రెట్టింపు చేస్తుంది. ఇక ముఖ్యంగా విషయంలోకి వస్తే కనుక రేపటి రోజున వీరి యొక్క జాతక ఫలితాలను మనం గమనించినట్లయితే కనుక అసలు ఎటువంటి ఫోన్ కాల్ అనేది వీరికి రాబోతుంది, దీని వలన ఎటువంటి పరిణామాలు అనేవి మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి, అదేవిధంగా ఎటువంటి విపత్తులు అనేవి దీనివల్ల మీకు ఎదురు కాబోతున్నాయి, ఎటువంటి పూర్తి అంశాలన్నీ కూడా ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకైతే చూడండి, అప్పుడే మేము ఏం చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇకపోతే ముఖ్యంగా విషయంలోకి వస్తే కనుక రేపటి రోజున మీ యొక్క జాతక ఫలితాల ప్రకారం మిశ్రమమైనటువంటి ఫలితాలను అయితే మీరు అందుకోబోతున్నారు. అయితే రాత్రి తొమ్మిది గంటల ముప్పై నిమిషాల లోపు ఒక ఫోన్ కాల్ అనేది మీకు రాబోతుంది. అయితే ఈ యొక్క ఫోన్ కాల్ ద్వారా మీ యొక్క స్నేహితులకు సంబంధించినటువంటి ఒక షాకింగ్ న్యూస్ని అయితే మీరు రిసీవ్ చేసుకునే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఈ రేపటి రోజున మీకు మీ యొక్క దిన ఫలితాల ప్రకారం ఈ విధంగా కనబడుతుంది. ఇది మీకు కొంతమేర ఆందోళన కలిగించేటువంటి అంశమని చెప్పుకోవాలి. అదే విధముగా ఈరోజు దిన ఫలితాల ప్రకారం ఒక నూతన వ్యక్తితో మీకు పరిచయం అనేది కూడా ఏర్పడుతుంది. ఆ వ్యక్తి యొక్క పరిచయం మీకు భవిష్యత్తులో చాలా కీలక పాత్రను పోషించబోతుందని చెప్పుకోవాలి. ఆ వ్యక్తి వల్ల మీ యొక్క జీవితంలో అనుకోనటువంటి మలుపులు కూడా ఉండబోతున్నాయి. మీ యొక్క భవిష్యత్తుకు సంబంధించినటువంటి మంచి మంచి ప్రణాళికలు వేసుకోవడానికి ఆ వ్యక్తి మీకు ఎంతగానో సపోర్టుగా నిలబడతారు. అదే విధముగా మకర మీనరాశి వారు ప్రతికూలతను అనుకూలంగా మార్చుకోవడానికి శివారాధన తప్పనిసరిగా చేసుకోవాలి. అదే విధముగా అనాథలకు, అభాగ్యులకు, పేదవారికి దాన ధర్మాలు చేయండి. అలాగే హనుమాన్ చాలీసను పఠించండి. మీకు తోచినంతలో, మీకు ఉన్నంతలో దాన ధర్మాలు చేయండి. ఒక దేశీయ గోమాతను దానంగా ఇవ్వండి. ఆవును దానంగా ఇవ్వడం వల్ల మీకు బ్రహ్మలోక ప్రాప్తి అనేది కలుగుతుంది. మీరు చేసిన పాపాలన్నీ కూడా తొలగిపోతాయి. చూశారు కదండి ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.